బ్రాహ్మణుల పిలిపించుకొని నా బిడ్డ పేరు పెట్టుకోలే అమ్మో. ఇంటి కొండ ఈలవాడికి పరమేశ్వరునికి మతలబు చేసినప్పుడు ఏగి బేగిన బ్రాహ్మణ్ణి తోలుకొని తన తనలో ఇల్లు నిండుకున్నాడు. అయ్యయ్యా బ్రాహ్మణోత్తములారా, నా బిడ్డ రాజ్యం గంటన పుట్టిందా, దేశం గంటన పుట్టిందా, పట్నం గంటన పుట్టిందా, వయ్యరాజుల గంటన పుట్టిందా నానా?
అరే రే రే రే, అప్పుడు కూడా పరమాత్మ అనుకున్నాడు, నా బిడ్డ పేరు మీద కొండంత పండుగ వేయాలి, పండగ చేస్తే చుట్టాల మార్గం మతలా వేయాలనుకున్నాడు. ఇక్కడ దగ్గర చూడు మా చెల్లె ఉన్నది కార్తీక శీలమ్మరా. ఆ కార్తీక శీలమ్మ సరే మతలావు చేసిండు పరమాత్ముడు. పరమాత్ముడు మతలావు చేసినప్పుడు
మరి అటావంటి వనగనేమి కంచు కుప్పల కోట లోపల మరి తోడబుట్టిన చెల్లె అటువంటి కనుకనేమి కార్తీక శీల తమ్మనాట శీల తమ్మ గర్భానగాదు. మరి శీల తమ్మ గర్భాన జన్మించిన వాళ్ళు ముగ్గురు కొడుకులు. అరే రే, మరి అటువంటి కనుకనేమి ఇవాళ మా అన్నకు మాత్రం అనగానేమి బిడ్డ పుట్టిందాట. ఇవాళ కనుకనేమి పేరు పెట్టుకుంటున్నాడ. నా కొడుకుల తీసుకొని నేను వెళ్ళిపోతానా. కార్తీక శీల తమ్మగారా. అరే అటువంటి కనుకనేమి ముగ్గురు కొడుకులు కనుకనేమి రారురా కొడుకులాలా అని. కొడుకా కార్తీక, వారి నాని, వారి బంగారం, నీళ్ళు నీళ్ళు తాగబట్టే.
ఓ
కొడుక కార్తీక,
మమ్మీ ఏందే
ఇగో రారు నాని, ఇగో మా అన్న మాత్రం చేసింది కాదురా.
ఏం మాట్లావు ఏం మాట్లావే?
ఏం మాత్రం అంటే నీకు మరదలు వచ్చిందాట, నాకు కోడలు వచ్చిందాట.
మా గారు మన బిడ్డ పుట్టిందట, అంటే బిడ్డకు పేరు పెడతానట.
పేరు పెడతారట. ఇలా 21 దినం ఆట. 21 దినం నాడు మనం అటు చేతిలో పోదాం ఆరమని.
అట్టి చేతులు కాదు పుట్టు గుర్రాలు పట్టుకొని వెళ్ళిపోదామని అప్పుడు అందరం బయలు వెళ్ళే. అయ్యో ఆడికెళ్ళి వాళ్ళు చూడు రాఘవ రాఘవ, ఆడికెళ్ళి వాళ్ళు చూడు
దాని కొడుకు పోదాం.
ఏడవత్త ఉన్నరే అయ్యో ఏడవత్త ఉన్నారా వాడాలి రాజా వాడాలి మేడాలు దాటరా అయ్యో మేడాలు దాటరా. అప్పుడు చూడు ధన తందనాలు అందరాగం పంచనగిరిన పేరు భారతమ్మ పేరు చూడు పరివేదుని పేరు కట్టి దేవదేవుడు ఉన్నాడే దేవదంగా దేవదేవుడు ఉన్నాడా దేవదేవుడు ఉన్నాడు దేవదంగా దేవదేవుడు ఉన్నాడు.
ఆ చెల్లెను కళ్ళ చూసే, ఆ చెల్లెను, ఆ చెల్లెకు రెండు రెక్కలు, ఆ చెల్లెకు.
అయ్యయ్యో అన్నరా అన్నరా, అయ్యయ్యో అన్నరా, నీకంటే ఎక్కువ నాకు ఎవరు, నీకంటే ఎక్కువ, నాకంటే ఎక్కువ నీకు ఎవరు, నాకంటే ఎక్కువ అన్నా.
అయ్యయ్య చెల్లెలా,
తోడ పుట్టిన తోడు నా అన్నరా, తోడ పుట్టిన తోడు.
అయ్యయ్య చెల్లెలా, నాయ చెల్లెలో, అయ్యయ్య చెల్లెలా,
అన్నయ్య అన్నయ్య
నీకన్నా ఎక్కువ నాకెవరే, నీకన్నా ఎక్కువ,
అన్నయ్య, మా అన్న మా అన్న మా అన్న
నాకన్నా ఎక్కువ నీకెవరా, నాకన్నా ఎక్కువ. చెల్లెలు చూడు దగ్గర తీసుకుని అలై బలై తీసిండురా. చెల్లెలు దగ్గర తీసుకొని మంచి మరి ఆ మాట అడిగినా.
అన్నా, నీకు బిడ్డ పుట్టిందటగా
ఓ అరే ఎవరిదాకా మంచి కూడా గుప్పుడే పిచ్చి తాదిరా.
అన్నా?
ఓ
గట్ల కాదే, నీకు బిడ్డ పుట్టిందట, నీకు బిడ్డ పుట్టిందట కాదే?
అల్లా అయిందిరా, అల్లా అయింది. అత్తగా నాకు బిడ్డ పుట్టిన మతలా ఉల్ల మీద పరమీద ఏయ్ తెలవాలని అందరికి మతలావు చేసిన, మళ్ళీ నీకు మతలావు చేసిన. చెల్లే నా బిడ్డ పుట్టిన మాట నిజమే, మరి నా బిడ్డ పేరు పెట్టుకున్నావని కొండంత పండుగ చేస్తా అందరూ నువ్వు వచ్చినావు చెల్లె, ఎందుకంటే అంత మంచినా?
అన్నా మా అంత మంచే, నా కొడుకులు మంచిగానే ఉన్నారు, మేము మంచిగానే ఉన్నాం.
ఓ కొడుకులు మంచిగా ఉన్నారా?
కానీ అన్నా నీకు బిడ్డ పుట్టిన అన్న మతలావు మాకు మతలావు చేస్తే పుట్టు పూసలు పట్టంగి రేఖలు జిట్టి పూసలు పట్టుకొని వచ్చినాం అన్న, ముద్దు టుంగరాలు పట్టుకొచ్చిన, ముంజేతి కడియాలు పట్టుకొచ్చిన అన్నా.
ఓ ఓ
నీ బిడ్డ నా లెక్కనే ఉన్నాదే?
పోయి పోయి నీ లెక్కనే ఉన్నా నా బిడ్డ.
మేనమా మేనత్త పోలుకుని ఉండరా?
నీ లెక్క పుట్టిందంటే దీపం ముట్టించి తిప్పుకున్న బాయిలు ఎత్తేయాలి.
ఎందుకన్నా నువ్వు గట్ల మనసుని గట్ల తీసేస్తావు ఎందుకే?
తీసేసిన కనబడతలే.
తోడ పుట్టేస్తా చెల్లెని కాదే నేను.
నీ అవ కాల్చిన కంకి లెక్క నువ్వు నీ లెక్క ఉంటే బిడ్డ బతుకుతా. అదే ఎవడన్నా అత్తే ఆగి అడుగు పెడితే అనే పోతుంది.
అగో చూసినా నేను అట కాల్చిన కంకి లెక్క ఉన్నావులా?
ఆ గింత కర్రెగా ఉన్నదని ఎవరు రానే రారు.
ఎవరు నేనా? నేను గట్ల కాదే. ఇగో ఎంత అయినా కానీ ఎన్నడుకున్నా కానీ మేనత్త అట మడివలు దొక్కినా కానీ మేనత్త పోలికి ఎక్కడికి పోదాట అన్నా.
అంటే నీ పోలిక రావద్దు, నా బిడ్డకు నీ పోలిక అసలుకే రావద్దు.
అదే ఓ నాకునే రావాలి.
సరే పర్వాలేదు, ఇట్లా అట్లా మాట్లాడకుండా భట్టు బ్రాహ్మణులు చూడు ఇంటి ముందుకు వచ్చినప్పుడు కనుక బిడ్డ పేరు మీద అరుగులు బిడ్డ పేరు పెట్టాలేరా బ్రాహ్మణులు, బిడ్డ పేరు పెట్టాలేరా బ్రాహ్మణులు. ఎప్పుడు చూడు బిడ్డ పేరు పెట్టుకున్నప్పుడు వచ్చిన బ్రాహ్మణులు
అటువంటి కనుకనేమి వచ్చిన బ్రాహ్మణులు కనుకనేమి పంచంగాలు గడపాలనే తుల్లగడిగినారా. ఆడి వీళ్ళ పడితే ఆ మాత ముందు పుట్టాలి, మగపిల్ల ఆడు పుడత పుణ్యం ముందు తలమించాలన్నాడు. ఆడవిల్ల మాత ముందు పుడత లక్ష్మి గడి అన్నారు, మగ పిల్లగాడు పుణ్యం ముందు పుడత పుణ్యముతోడు రాజ్య పరిపాలన చేస్తున్నారు. పంచంగాల గడ్డ పాలనే తుల్లగడిగినారా. తిత్తులు మత్తులు జలమ నామములు జలమ నామములు వచ్చిన పేరు పెడతారు అన్నాడే. వచ్చిన బ్రాహ్మణయ్య మాత్రం అనుకునే చిట్టుకు నేలకమ్మ చిక్కుపడదని పెద్ద నేలకమ్మ పేరు పడదని విండాడ. అన్న అన్నాయన శంకరయ్యా నీ గడపాలనుకునే చక్కని బిడ్డ జలమించింది కాబట్టి అక్కడ పుట్టలోన పుట్టింది, పుట్టలోన పెరిగింది, పుట్టలోన పుట్టే భూలోకమాతనమ్మ. మరి అటాబండి కనుక మిత్రురా 33 గట్లకు ఆగో ఆడిబిడ్డ పుట్టినాది. అగో పుట్టలోన పుట్టింది, పుట్టలోన పెరిగింది. అటువంటి కనుక భూలోకమాత నీ బిడ్డ రేణుక ఎల్లవ్వా. ఏ బిడ్డ పేరు ఎల్లవ్వ అన్నడే రామ రామ రామ. ఆ బిడ్డ పేరు ఎల్లవ్వ అన్నడే రామ రామ రామ. మీరు కొట్టకూరి, మేము కొట్టుకుంటాం, మా చేతులు ఉన్నాయి.
పుట్టుకున్నార పట్టు మగనాన పుట్టింది కాబట్టి పుట్టలో పుట్టింది కాబట్టి నీ బిడ్డ పేరు చూడమ్మా రేణుక ఎల్లమనే పేరు పెట్టి ఉన్నారే. బిడ్డ పుట్టినప్పుడు 60 రాజ్యాలు కలగడానికి కారపడతాయి. నేను ఒక శక్తి రూపన చూడు, మంచిలో మంచి చెడలో చెడు అనుకోని చూడు. పుట్టలోన పుట్టింది అప్పుడు రేణుక ఎల్లమని పేరు పెట్టినప్పుడు ఆడపిల్లల వాళ్ళ ముందు పుట్టాలి, మగపిల్లల పుల్ల ముందు పుట్టాలి. అంతదండి పరమాత్మ అనుకున్నాడు. నా బిడ్డ పుట్టింది అని పురుడు చేసిన కడప, పుణ్యం చేసిన కడప, పండుగ చేసిన కడప అంటారు. అరే బిడ్డ పేరు మీదనైనా పండుగలు ఎత్తడు. బిడ్డ పేరు మీదనైనా బిడ్డ పేరు మీద పండుగ చేసినప్పుడు వచ్చిన వాళ్ళు చూడు, అయిన వాళ్ళ ఇంటికాడ బుక్కడంత అన్నం తినిపోతారు. అరే రే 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 రే, లేని వాడికి చూడు, అయిన వాళ్ళ ఇంటికాడ పుణ్యారే పండుగ చేసిందంటే బుక్కడంత అన్నం దొరుకుతుంది, ఆశపడి వస్తారు, అన్నం తింటారు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు.
మమ్మల్ని అడ్డం పడేసి అంకేసిరి బాలలు.
అరే రే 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 రే, కంటతల్లి చూడు కార్తీక శీలమ్మ.
నీ గర్భాన బిడ్డ పుట్టింది అటువంటి ఎనుకనేమి నాకు మేన కోడలు పుట్టింది అన్నయ్య. నీ బిడ్డను వనకనేమి ఎన్నడుకున్నా నా కొడుకు అనకనేమి కార్తీక రాజుకిచ్చి పెళ్లి చేస్తానా అని మా తొట్టేకు బాసింగం ఉన్నదేమా. అమ్మా ఆకు వీడియో చేతికి నేర్పిస్తలేమా, ఓ ఆకు వీడియో నేతికి నేర్పిస్తలేమా. ఆకు వీడియో మనకు ఎప్పుడు చేతికి ఇచ్చిందో అగో అటువంటి కనుక ఏమి తొట్టెకు బాసింగం వచ్చింది. ఎన్నడుకున్నా అన్నయ్యా నీకు బిడ్డ అనగానేమి నా కోడలు కావాలి. అమ్మా శబ్దం చేసింది రామన్న రామ. చేతులు ఉన్నోళ్ళ కొట్టురు, చేతులు లేనోళ్ళు కొట్టకుంటే వాయే.
ఇప్పటికప్పటికన్నారు కథకారి పోని రామాయణ గారి పోని మన భగవంతుని ఇచ్చేందుకు రెండు చేతులు ఉన్నాయి. సప్పట్టు కొట్టిందంటే తెలిసి మంద కొంతమంది పాపం చేస్తారు, తెలియ కొంతమంది పాపం చేస్తారు. పాపాలు సప్పట్లు కొట్టిందంటే దూరం అయిపోతుందాట. ఎవరెవరు సప్పట్లు కొట్టిరు, ఎవరెవరు సప్పట్లు కొట్టలే, కొట్టోళ్ళ పాపాలు అన్నది పొట్టోళ్ళ గట్టిగా పట్టుకుని వాళ్ళ చేతులకి టక్కర పోతాయి. అవ్వగారు నీళ్ళకు అత్తగారు నీళ్ళకు దగ్గు వర్షం పట్టిందంటే చేతులకి వెళ్ళే తీయత్తావా నాలుగు చూసారేంటి నాకుడే నాకు
ఈరా అవని
రాముడు రామల్ల రాఘవ రాముడు రామ
ఓ అన్నయ్య భక్తికి ఎవరు కొడతలే.
గావు గముస ఇచ్చే ఇట్టే కొడతాను ఆ సప్పట్లు ఇచ్చే ఇట్టే కొడతాను నువ్వు.
ఓ అన్నయ్య భక్తికి ఎవరో సప్పాట్లు కొట్టరు కానీ భయానికి సప్పాట్లు కొడతారు.
అరే రే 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 సెల్లో
అన్నయ్య ఎన్నడుకున్న నీ బిడ్డ నా కోడలే,
ఇప్పటికప్పటికన్నారు
నీ బిడ్డ నా కోడలే,
గా తొట్టెకెందుకు బాసింగాలు కడతాను, ఆ గివిడ చేతికి ఎందుకు పెట్టినవే?
నా కోడలు.
మేనవారి పిల్ల మేకల్ల కుక్కలే కాలే మాటతోని చెప్పుకోవాలి కానీ ఆ వీడియో ఇచ్చిన తొట్టెకు బాసింగం కడతాను సెల్లే. వెనుకటి కాలని అనుకున్నారు.
అన్నయ్య
మా అన్నకు బిడ్డే పుట్టి నా కొడుకే పుట్టిందంటే ఎప్పటోళ్ళ మా సంసారం ఎట్లా పెరగాలంటే పోతంటే అత్తంటే మా అన్ని పోవచ్చు, మా అన్న ఇంటికి మా ఇంటికి రావచ్చు అనుకోని ఆడపిల్లలుంటే చూడు, ఆడోళ్ళు అర్రకళ్ళ గుండె అన్నారు, మొగోని మోటుగుండె అన్నారమ్మా. చేనుకారు పోని సిలకగారు పోని ఈ పనికి వెళ్ళి పోతే రేపు ఎట్లా ఉన్నది మరి ఆలోచించుతుంది. మొగోడు చూడు 10 మందిలో ఊకున్న కాడ తల ముందు పెట్టుకుంటే ఉన్న పనే మర్చిపోతాడు అన్నారు. మొగోళ్ళు సరైనగా తెలివన్న.